అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాళ కలెక్టివ్ రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. So let's get started. Universe, please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదు అని చెప్పేసి అర్థం చేసుకోండి. ఎలాంటి మెసేజెస్ని ఫోర్స్ఫుల్గా అస్సలు తీసుకోకండి. సో చూద్దాం మరి ఇవాళ రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. Universe, please give reading for my collective. Please give reading for my collective. What my collective need to know right now. Five of Pentacles, Nine of Cups, Judgment, Strength, Wheel of Fortune, one more, Ten of Cups. Bottom of the deck వచ్చేసి Knight of Cups చూపిస్తుంది. ఓకే, అండ్ గైస్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ స్పెసిఫిక్ సిచ్యువేషన్ ప్రకారంగా పర్సనల్ రీడింగ్ కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదువుకొని మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. సో మళ్ళీ ఇప్పుడు రీడింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాము. సో ఇక్కడ మీరు తొందరలో సంథింగ్ ఏదో లైక్ రియలైజ్ అవ్వబోతున్నారు అన్నట్లు మెసేజ్ వస్తుంది. ఓకే, ఇది పర్సన్ గురించి అయిండొచ్చు, సిచ్యువేషన్ గురించి అయిండొచ్చు, లేకపోతే మీ ఓన్ మీ సెల్ఫ్ గురించి కూడా రియలైజేషన్ వచ్చే ఛాన్సెస్ ఉందన్నమాట. అంటే ఇంతవరకు మీ లైఫ్లో లైక్ సమ్ ఇల్యూజన్ వల్ల లైక్ మీరు నిజం అనేది చూడలేకపోవడము, ఏదో పర్సన్ గురించో ఏదో మీ ముందు ఆన్సర్ ఉన్నా అది దొరకకపోవడము, ఇలాంటిది ఏదైనా నడుస్తూ ఉంటే తొందరలో దానికి సంబంధించి సంథింగ్ ఏదో ఒక స్ట్రాంగ్ రియలైజేషన్ రావడం అనేది ఇక్కడ చూపిస్తుంది. అండ్ ఈ రియలైజేషన్ కూడా ఏంటి అని అంటే ఇది హఠాత్తుగా అయితే జరగట్లేదు, ఇది ఆల్రెడీ జరిగిన సిచ్యువేషనే మీకు, కానీ మళ్ళీ రిపీట్ అయింది. నేను ఆల్రెడీ మీకు చెప్పాను, సెప్టెంబర్ నుంచి మనకు నవంబర్ వరకు సాటర్న్ రెట్రోగేషన్లో ఉంది అని అంటే డెఫినెట్లీ మనము సిమిలర్ సిచ్యువేషన్స్ చూస్తాము మన లైఫ్లో అని చెప్పేసి వచ్చింది మెసేజ్. సో అలాంటిది ఇక్కడ లైక్ ఈ రీడింగ్లో కూడా అనమాట చూపిస్తుంది. సో మీకు సడన్లీ ఏదో రియలైజ్ అవ్వడము, మీరు ఏదో దేని గురించో తెలుసుకోవడము, తెలుసుకొని ఓకే ఇది జరిగింది, ఇప్పుడు మళ్ళీ ఈ ఒకవేళ అది హ్యాపీ న్యూస్ అయితే ఓకే, సో ఇది చేసినందుకు దీని అవుట్కమ్ చాలా బాగుంది కాబట్టి మళ్ళీ ఇంకొకసారి ట్రై చేయొచ్చు, లైక్ you know కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయొచ్చు, లేకపోతే లైక్ కనెక్షన్ని ముందుకు తీసుకొని వెళ్ళొచ్చు అని చెప్పి అర్థం చేసుకోవడం అనమాట. లేదు ఒకవేళ ఇది రివర్స్ లైక్ నెగిటివ్గా అయింటే మాత్రము పర్సన్ గురించో లేకపోతే సిచ్యువేషన్ గురించో మీరు ఇంకొకసారి ఇంకా ఫైనల్లీ ఇది అర్థం చేసుకొని ఇంకా సెకండ్ ఛాన్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు, దాని గురించి మీకు ఆల్రెడీ తెలిసిపోయింది. ఇంకా అంటే ఈ పర్సన్ ఎలాంటి వాళ్ళు, ఈ సిచ్యువేషన్ ఎలాంటి సిచ్యువేషన్, లేకపోతే వర్క్ ఎలాంటి వర్క్ అని చెప్పేసి ఇలా రియలైజ్ అవ్వడం అనేది చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఏదైతే మళ్ళీ సెకండ్ టైం తిరిగి వచ్చిందో మీ లైఫ్లో దానికి సంబంధించి సంథింగ్ ఏదో మీరు తెలుసుకోబోతున్నారు, ఏదో రియలైజ్ అవ్వబోతున్నారు అన్నది ఇక్కడ అనమాట. అంటే ఇది ఒకటి టైప్ ఆఫ్ కాల్ అనమాట. ఇంకొకసారి మీకు యూనివర్స్ నుంచి wake up call, like లేచి చూడండి ఇది జరుగుతుంది మీ లైఫ్లో ఇప్పుడు, సో అర్థం చేసుకోండి అని చెప్పడం అనమాట. సో ఇంతవరకు మీకు ఆ వేకప్ కాల్ వస్తూ ఉంది కంటిన్యూస్లీ, మీరు తెలుసుకోలేకపోతున్నారు అని అంటే ఇప్పుడు ఫైనలీ ఇప్పుడు మీరు అది వినడం అనమాట, అంటే తెలుసుకోవడము అండ్ రియలైజ్ అవుతూ ఉన్నారు. సో ఇది అనమాట జరుగుతుంది అని చెప్పేసి ఫైనల్లీ ఇక్కడ చూపిస్తుంది. ఓకే, అండ్ కొంతమందికి ఇక్కడ జడ్జిమెంట్ వచ్చేసి సంథింగ్ ఏదో మీకు కోర్ట్ కేసెస్కి లీగల్కి సంబంధించి దేని గురించి మీరు కంటిన్యూస్లీ ట్రై చేస్తున్నారంటే దానికి సంబంధించి కూడా వేకప్ కాల్ అనేది చూపిస్తుంది. అని అంటే జస్ట్ నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీరు మనీ అనేది చాలా టూ మచ్ స్పెండ్ చేస్తున్నారు కోర్ట్ కేసెస్కి సంబంధించి, కానీ లైక్ you know మీ టైం వేస్ట్ అవుతుంది, మీకు మాత్రం ఎలాంటి లైక్ you know good news అనేది రావట్లేదు. అండ్ ఫైనల్లీ రియలైజ్ అవ్వడం ఏంటి అని అంటే ఓకే ఇది ఇక్కడ నడుస్తుంది, దీనికి అన్నెసరిగా వేస్ట్ చేయడము, ఇంకొకసారి లైక్ you know different వేగా ఆలోచించి చూద్దాము అని చెప్పి తెలుసుకోవడం అనమాట. సో నేను మీకు అక్కడ లీగల్ మ్యాటర్స్కి సంబంధించి కూడా some sort of wake up call అనమాట. అది ఏదైనా ల్యాండ్ మ్యాటర్సో లేకపోతే ప్రాపర్టీ మ్యాటర్సో లేకపోతే పర్సనల్ ఇష్యూస్ మ్యాటర్సో ఏదైనా అయ్యుండొచ్చు, కానీ సమ్ వేకప్ కాల్ మళ్ళీ ఇప్పుడు మీకు అది రియలైజేషన్ వచ్చి మీరు తెలుసుకొని దాని నుంచి ఇంకా లైక్ you know negative అంటే దాని నుంచి దూరం అయిపోవడము, పాజిటివ్ అంటే ఇంకొకసారి ఓకే ఇది జరిగింది కాబట్టి ఇంకో స్టెప్ తీసుకోవచ్చు అని తెలుసుకోవడం. సో ఓవరాల్గా ఇక్కడ ఏంటి అని అంటే రియలైజ్ అవ్వడం అనేది క్లియర్లీ చూపిస్తుంది అనమాట ఈ రీడింగ్లో మీకు. ఓకే, అండ్ కొంతమందికి ఈ రియలైజేషన్ చాలా స్ట్రాంగ్ రియలైజేషన్ ఈ రీడింగ్లో మనకు డెఫినెట్లీ. ఓకే, అండ్ కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే ఏదో మీ లైక్ సమ్ సార్ట్ ఆఫ్ పర్సన్తో ఇద్దరు, కొంతమందికి పేరెంట్స్ చూపిస్తుంది ఇక్కడ, కొంతమందికి ఎల్డర్ పీపుల్ చూపిస్తుంది మీ లైఫ్లో. సో ఈ వీళ్ళతో మాట్లాడకుండా ఉండడము, వాళ్ళ నుంచి దూరం ఉండడము, ఇదంతా ఏదైనా ఉంటే లైక్ ఆ సిచ్యువేషన్కి సంబంధించి రియలైజేషన్ వచ్చేసి మీరు ఏదో తెలుసుకోవడం అన్నది ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ ఒకవేళ ఎవరి నుంచైనా కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేయడము, ఈ పర్సన్ మీతో బాగా మాట్లాడతారు, లైక్ మీరు వెయిట్ చేస్తూనే ఉన్నారు, కమ్యూనికేషన్ జరుగుతుంది, ఇప్పుడు కాదు రేపు కాదు అని చెప్పేసి ఇలా వెయిట్ చేస్తుంటే ఫైనల్లీ మీకు ఒక కంక్లూజన్ రావడం అనమాట. ఓకే, ఇది జరిగేదైతే కాదు, నాకు అర్థమైపోయింది, అన్నెసరీగా హర్ట్ చేసుకోవడం కంటే మీరు మీ లైఫ్లో ఏదైతే ప్రజెంట్ ఉందో దానికి అది లైక్ దాని గురించి తెలుసుకొని హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి రియలైజ్ అవుతున్నట్లు కూడా తెలుస్తుంది అనమాట. ఓకే, సో ఫైనల్ ఇక్కడ ఏంటి అని అంటే మనం let go అనేది చూస్తున్నాను నేను ఈ రీడింగ్లో. అంటే స్పెషల్లీ మీ అన్నెసరీగా మీకు ఆల్రెడీ తెలుసు, మీ మనసుకు తెలుసు ఇది జరగదు అని చెప్పేసి ఏదైనా ఉంటే అది మీరు ఏదో చిన్న హోప్ వల్ల వెయిట్ చేస్తుంటే దాన్ని let go చేసేయడం అనమాట. ఓకే, ఇది ఫైనల్లీ నాకు అర్థమైంది, ఇది అన్నెసరీ నా లైఫ్లో, ఓకే లేకపోతే it's okay, universe నాకు అంత మంచిగా చేస్తుంది అన్నట్లు రియలైజ్ అవ్వడం కూడా ఇక్కడ ఒక పాయింట్ అనమాట. స్పెషల్లీ సంథింగ్ ఏదో ఇక్కడ ఒక పర్సన్ కాల్కి సంబంధించో కాంటాక్ట్కి సంబంధించో, ఈవెన్ దో మీరు ఒకే వర్క్ ప్లేస్లో పని చేస్తున్నా చూస్తున్నప్పుడు కూడా డైలీ మాట్లాడుకోకపోవడము, దూరం దూరం ఉండడము, ఒకే ఇంట్లో ఉన్నప్పటికీ కూడా అన్నెసరీగా లైక్ దూరం లైక్ డిస్టెన్స్ మెయింటైన్ చేయడము, ఇలాంటిది ఏదైనా ఉంటే దాని గురించి రియలైజ్ అవ్వడము. అండ్ మీరు దానికి ఓకే ఇంక ఇది కంటిన్యూస్లీ రిపీట్ అవుతుంది, ఇది చేయడం కంటే ఇంకా ఆపేసేయడమే బెస్ట్ అని రియలైజ్ అవుతున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. అండ్ ఫైనల్లీ మీరు ఓన్ హ్యాపీనెస్ సెర్చ్ చేసుకుంటున్నారు. నిన్నటి రీడింగ్ చాలా స్ట్రాంగ్గా ఉండింది. చాలామంది నాకు ఆ రీడింగ్ చూసిన తర్వాత పర్సనల్ కూడా మెసేజ్ చేశారు. I'm very very happy. ఎందుకంటే ఛాన్సెస్ తీసుకుందాము, ఇదే నడుస్తుంది లైఫ్లో అని అర్థం చేసుకున్నారనమాట. So I appreciate that actually. నాకు చాలా హ్యాపీ అనిపించింది ఆ మెసేజెస్ చూసి. సో అలాంటిదే దానికి సంబంధించి ఈ రీడింగ్లో మనకు ఇవాళ మెసేజ్ వస్తూ ఉండొచ్చు. 9 ఆఫ్ కప్స్ ఏంటంటే సెల్ఫ్ హ్యాపీనెస్. వాళ్ళ మీద వీళ్ళ మీద డిపెండ్ అవ్వడం కంటే నాకు ఇంకా అర్థమైపోయింది, ఇంకా వీళ్ళు మాట్లాడరు, let go చేసేయడం బెస్ట్, లేకపోతే చేంజ్ అవ్వరు. ఓకే, వేరే వాళ్ళ చేంజ్ కోసం ఎందుకు ఎదురు చూడాలి, లైక్ నా మీద నేను డిపెండ్ అయిపోతే బెస్ట్ కదా అని చెప్పి అనుకోవడం అనేది ఇక్కడ అదొక టైప్ ఆఫ్ రియలైజేషన్ కూడా చూపిస్తుంది అనమాట మీకు. ఓకే, అది కూడా ఇక్కడ ఉంది. అండ్ 9 ఆఫ్ కప్స్ ఎనర్జీతో మీరు డెఫినెట్లీ ఈ రియలైజేషన్ వచ్చిన తర్వాత మీ వర్త్ మీరు తెలుసుకోవడము, మీకేది ఇంట్రెస్ట్, మీకు మీ లైఫ్లో ఎమోషనల్ ఏంటి అది హ్యాపీనెస్ని ఇస్తుందని తెలుసుకొని మీరు ఆ హ్యాపీనెస్ మీద ఫోకస్ చేస్తున్నట్లు, ఆ ఫుల్ఫిల్మెంట్ తెచ్చుకుంటున్నట్లు కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఓవరాల్గా ఇక్కడ ఏంటంటే సెల్ఫ్ లవ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది రియలైజేషన్ వల్ల, అవతల వాళ్ళని తెలుసుకోవడం వల్ల మీ గురించి మీరు చాలా మంచిగా ఇంప్రూవ్ అవుతున్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, సో కాబట్టి ఈ రీడింగ్కి అందరూ ఖచ్చితంగా ఈ అఫర్మేషన్ అయితే పెట్టండి. అఫర్మేషన్ వచ్చేసి ఏంటి అని అంటే I love myself. Okay, I love my self అని ఆ హార్ట్ సింబల్ కూడా పెట్టండి. సో vibration కూడా చాలా హ్యాపీగా హైగా ఉంటుందన్నమాట. ఎందుకంటే సింబల్స్, ఇమేజెస్ అవి చూసినప్పుడు మనం happy things automatically like vibrations కూడా హై అవుతుంది అనమాట. అందుకే విజువలైజేషన్, మెడిటేషన్స్, అఫర్మేషన్స్ చాలా స్ట్రాంగ్గా వర్క్ అవుతుంది అనమాట. ఓకే, సో కాబట్టి కింద అందరూ I love my self అని ఆ హార్ట్ సింబల్ కూడా పెట్టండి. ఓకే, సో బిలీవ్ చేసి పెట్టండి. అండ్ సేమ్ అదే మీరు I love my self అని చెప్పేసి అది మీరు ఫాలో కూడా అవ్వండి. ఏదైతే ఉందో మీకు రియలైజ్, నేను చెప్తున్నప్పుడు మీకు అర్థం అయిపోతూ ఉంటుంది, రైట్? సో కాబట్టి నెక్స్ట్ మీకు ఏంటి అది హ్యాపీనెస్ని ఇచ్చేదని ఇక్కడ అఫర్మ్ చేసి దాన్ని మీరు నెక్స్ట్ యాక్షన్లో మీ లైఫ్లో లైక్ ట్రై చేయండి. ఓకే, సో అదనమాట. ఇక్కడ చాలా చాలా ఎమోషనల్ స్ట్రెంగ్త్, మీ ఓన్ స్ట్రెంగ్త్ అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో కాబట్టి ఇక్కడ ఏంటి అని అంటే మీరు ఇక్కడ మీ సెల్ఫ్, మీ గురించి ఆలోచించుకుంటున్నారు, మీ హ్యాపీనెస్ గురించి ఆలోచించుకుంటున్నారు, let go చేస్తున్నారు, రియలైజ్ అవుతున్నారు చాలా చాలా. కాబట్టి ఇక్కడ మీరు చూస్తే 10 of cups, knight of cups మనకి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ చూపిస్తుంది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఎప్పుడు టర్న్ అవుతుంది అంటే, ఇది ఏంటి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే అదృష్టపు చక్రము అని చెప్పడం అనమాట. ఓకే, అది ఎప్పుడు తిరుగుతుంది? మనం చేంజ్ అవ్వడము, మన సైడ్ నుంచి ఏదైనా ఎఫర్ట్ చూపించినప్పుడు అది మీరు కర్మ అనేది, మీరు మంచి పని చేస్తే మంచి సైడ్ తిరగడం అనేది, మీరు ఏదైనా తప్పు పని చేశారు, ఎవరైనా హర్ట్ చేశారు, సంథింగ్ మీకు అది మంచి చేయడం అనేది మన మనసుకు తెలిసిపోతుంది, రైట్? ఏది కరెక్ట్ ఏది కాదు అని చెప్పేసి అది తెలిసినప్పుడు ఆ చక్రం అనేది దాని ప్రకారంగా తిరగడం అనమాట. సో ఇప్పుడు మీరు ఇక్కడ 9 ఆఫ్ కప్స్తో మీ రియలైజేషన్ వచ్చిన తర్వాత మీ హార్ట్లో డెఫినెట్లీ మన బాడీ మనకి 100% సైన్స్ చూపిస్తుంది ఎవ్రీ టైమ్. మనం చెడ్డ పని చేసినప్పుడు ఆ భయము, స్వెట్టింగ్, ఇదంతా యాంగ్జైటీ ఉంటుంది చూడండి. అలాగే హ్యాపీనెస్ వచ్చినప్పుడు మనకు స్టమక్లో బటర్ఫ్లైస్ ఉన్నట్లు ఫీలింగ్, లైక్ హార్ట్లో చాలా మంచి వైబ్రేషన్స్, చాలా పాజిటివ్గా హ్యాపీగా నవ్వాలనిపించడము, ఇవన్నీ మనకు మన సోల్ చెప్తున్నట్లు అనమాట. Like correct direction, wrong direction అని ఒక బయాలజికల్ క్లాక్ లాగా చూపిస్తున్నట్లు అనమాట. సో అది మీరు చేసిన వెంటనే మీకు ఈ రీడింగ్ చూసిన తర్వాత మీకు ఏంటి అది రియలైజేషన్ వచ్చిన తర్వాత మీ అంతకు మీకు తెలిసిపోతుంది. ఎందుకంటే అది మళ్ళీ రైట్, ఓ ఇది నేను చేస్తుంది కరెక్ట్ అని. సో ఆ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్తో మీరు ఏంటి అని అంటే మీరు ఆ మంచి పని చేసిన వెంటనే ఈ టర్న్ అనేది తిరగడం, మీ సైడ్ తిరగడము, మీ టైం అనేది లైక్ మీరు కోరుకుంటుంది జరగడం అనేది చూపిస్తుంది అనమాట. అండ్ అగైన్ నేను ఇది చెప్పినప్పుడు ఒక్క మాట చెప్తాను, నేను మీరు కోరుకున్నది జరుగుతుందంటే చాలామంది స్పెసిఫిక్గా ఒకటే విషయం గురించి ఆలోచిస్తారు. మీకు ఇప్పుడు 10 కోరికలు ఉన్నాయి, లైక్ మీకు 1 lakh salary వచ్చి రావాలి అని చెప్పేసి ఒకటి, మీ ఫ్యామిలీతో అందరు కలిసి హ్యాపీగా ఉండాలి, మీకు ఒక ఫ్రెండ్, ఒక కొత్త ఫ్రెండ్స్ రావాలి మీ లైఫ్లో, ఇలాంటివి 10 ఉండింటాయి. కానీ దాంట్లో మన మేజర్ ఫోకస్ వచ్చేసి స్టార్టింగ్లో లైక్ 1 lakh salary రావాలి అన్న దాని మీదనే ఉండిండొచ్చు, రైట్? సో కాబట్టి అది జరగకపోయేసరికి మిగతావన్నీ జరగలేదు, అవన్నీ దాంట్లో నుంచి పాయింట్స్ లైక్ you know equate చేసుకోరు అనమాట. అవి జరిగిందా లేదా అని చెప్పి చూసుకోరు అనమాట. సో కాబట్టి ఏంటి అది జరిగినప్పుడు అర్థం చేసుకోండి. సో ఇది జరగలేదంటే సంథింగ్ ఏదో వేరే జరిగిందేమో అని చెప్పేసి మీరు ఒకసారి లైక్ you know మొత్తం అంతా నోట్ చేసుకుంటే బెస్ట్ అనమాట. మీకు తెలుస్తుంది ఎక్కడ ఏం జరిగింది అని చెప్పేసి. సో కాబట్టి ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్తో తొందరలో ఆ గుడ్ న్యూస్ అనేది మీరు వింటారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అనేది మీకు మీ సైడ్ తిరుగుతుంది, మీకు మీ లక్ అనేది తిరుగుతుంది, మీ సైడ్ వస్తుంది అన్నట్లు చూపిస్తుంది అనమాట. కాబట్టి అందుకే ఇక్కడ మీరు ఏంటి అంటే ఇమీడియట్లీ రావాలని కోరుకోవడము, అఫ్కోర్స్ ఇది మన లైఫ్, ప్రతి ఒక్కటి ఇమీడియట్లీ జరగాలంటే కష్టం అవుతుంది, రైట్? కొంచెం పేషెన్స్ అయితే ఇంపార్టెంట్. అందుకనే ఈ కార్డు మనకి స్ట్రెంగ్త్ అంటేనే పేషెన్స్ అనమాట. సో ఇక్కడ మీరు, నేను ఈ కార్డు గురించి కొంచెం చెప్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వినొచ్చు. అక్కడ ఒక లేడీ లయన్ని టేమ్ చేస్తుంది. అది మనకి జనరల్గా మీరు చూడండి అది పాసిబులా కాదు. దానికి అది జరగాలి అని అంటే ఎంతో స్ట్రెంగ్త్ ఉండాలి, లయన్ని టేమ్ చేయాలి అని అంటే, రైట్? అంత ఓపిక కూడా ఉండాలి, ట్రిక్స్ తెలియాలి, కష్టపడాలి, అదే అనమాట. సో ఇక్కడ మీకు కూడా అదే, మీరు కొంచెం పేషెన్స్ అనేది ఉంచాలి. లైక్ you know మీరు డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ ట్రై చేయాలి. లైక్ you know hard work అనేది కంపల్సరీ ఉండాలి. అండ్ స్పెషల్లీ ఇక్కడ ఏంటి అని అంటే ఈగో థింగ్స్ ఏదైనా ఉంటే కంట్రోల్లో పెట్టుకోవాలి అని చెప్పేసి మెయిన్ అనమాట. ఎందుకు నేనే ఆ లయన్ కన్నా గొప్ప అన్నప్పుడు ఒకసారి వచ్చిందంటే ఆ లయన్ ఆ అమ్మాయిని చంపేస్తుంది, రైట్? అది ఈగో కంట్రోల్లో చేసి ఇద్దరం ఈక్వల్ అని చెప్పేసి ముందుకు వెళ్ళడం లాంటిదన్నమాట. సో సేమ్ ఇప్పుడు కూడా అంతే, మీరు ఏదైనా నెగిటివ్ ఎమోషన్స్ మీలో ఉన్నాయి, ఈగోయిస్టిక్ అనిపిస్తుంది అంటే సప్రెస్ చేయండి. సప్రెస్ చేయాల్సిన అవసరం లేదు, కొంచెం దాన్ని కంట్రోల్ చేసేసుకొని లైక్ పేషెన్స్తో హార్డ్ వర్క్ చేసుకుంటూ వెళ్తే ఆటోమేటిక్లీ సక్సెస్ అనేది వస్తుంది, ఆటోమేటిక్లీ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అనేది మీ సైడ్ తిరుగుతుంది అన్నట్లు మీకు మెసేజ్ అనమాట. ఓకే, అండ్ కొంతమందికి తొందరలో నేను ఫ్యామిలీ గెట్ టుగెదర్స్ చూస్తున్నాను. ఒకవేళ కిడ్స్ అలా ఉన్నారు అని అంటే కిడ్స్తో టైం స్పెండ్ చేయడం చూపిస్తుంది. అండ్ కొంతమందికి లైక్ you know siblings అయిండొచ్చు, ఇంట్లో ఇంకెవరైనా అయిండొచ్చు అనమాట. సమ్ గెట్ టుగెదర్ అయితే ఉంది, చిన్న సెలబ్రేషన్, బయటికి వెళ్ళే ఛాన్సెస్ కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఎమోషనల్ బ్యాలెన్స్ అనేది కూడా ఉంది మనకి రీసెంట్ రీడింగ్లో, అది కూడా వస్తూ ఉంది, ఎమోషనల్ బ్యాలెన్స్ రావడం అనేది. సో తొందరలో మీరు అది కూడా చూడొచ్చు, మీ ఎమోషన్స్ కొంచెం బ్యాలెన్స్ అవుతూ అవుతూ ఉండడము చూడొచ్చు. Okay, so yes, next full మూన్కి, ఈ నెక్స్ట్ న్యూ మూన్కి మీరే చేంజెస్ చూస్తారనమాట. ఓకే, అందుకనే నేను అనేది ఎప్పుడు మీకు జర్నల్ మెయింటైన్ చేయండి. జర్నల్ మెయింటైన్ చేయడం వల్ల మీకు అర్థమవుతుంది, మీరు మీ ప్రోగ్రెస్ ఎంతవరకు వచ్చింది, మీరు ఎంతవరకు చేంజ్ అయ్యారు అనేది మీకు తెలుస్తుంది అనమాట. కొంతమందికి ఇక్కడ మనీకి సంబంధించి కూడా రియలైజ్ అవుతూ ఉన్నారు. ఏంటి అని అంటే ఏదైనా మీరు సమ్ సార్ట్ ఆఫ్ వర్క్ చేస్తున్నారు, కానీ అది మీకు మనీ అనేది లాస్ వస్తుంది, సరిగ్గా వర్క్ అవ్వట్లేదు అని అంటే దాని గురించి తెలుసుకొని సమ్ సార్ట్ ఆఫ్ లైక్ వేరే వేరే ఛాన్స్ తీసుకోవడము, దాన్ని let go చేసేసి కొత్తది ట్రై చేయడము, మీకు ఆల్రెడీ తెలిసింది వర్క్ చేయడము, ఇలాంటివి చూపిస్తుంది అనమాట. ఓకే, సో చూద్దాము ఇంకా ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి మీకోసం యూనివర్స్ నుంచి. Universe please show me the messages for my collective. Magician, the moon, Ace of Wands. Okay, ఇక్కడ చాలా స్పెసిఫిక్గా ఒకటి ఏంటి అని అంటే some sort of new offer, Ace of Wands చిన్నది అయిండొచ్చు, ఇది మళ్ళీ చిన్న చిన్న ఛాన్స్ అనేది చూపిస్తుంది, వచ్చే ఛాన్సెస్ ఉంది. కానీ ఇక్కడ మీరు మజిషియన్ లాగా ఉండాలి అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి మెసేజ్. అంటే ఏంటి అని అంటే మజిషియన్, మీకు ఒకటి చెప్తాను, మనం మజిషియన్ చూసేదంతా ఇల్యూజన్స్, రైట్? వాళ్ళు మాయం ఏదైనా చేస్తున్నారంటే నిజం కాదు, అది మనుషుల్ని మాయ చేయడం లాంటిది. That's not true, right? Illusion అదంతా. సో కాబట్టి ఇక్కడ మీకు యూనివర్స్ నుంచి ట్రిక్ లాంటిది ఇక్కడ ఏంటి అని అంటే మీరు అది కాదు అని మీకు తెలుసు. లైక్ ఏదైనా సంబంధించి సేల్స్కి సంబంధించి మీ వర్క్ అనుకోండి, మాట్లాడడం వచ్చేసి మీ మెయిన్ థింగ్ అక్కడ, కానీ మీకు అంతగా రాదు. కానీ మీరు ఎలా ఉండాలి అని అంటే మీరు మీ మైండ్ని కొంచెం ట్రిక్కీ, లైక్ ఆ ధైర్యం, కాన్ఫిడెన్స్ని మెయింటైన్ చేసేసి అవతల పర్సన్తో చాలా బాగా మాట్లాడి కన్విన్స్ చేసేసి చాలా చార్మింగ్గా యాక్ట్ చేయాలి అని చెప్పినట్లు. అంటే ఇక నేనేదో మీకు తప్పుదారిలో వెళ్ళాలని చెప్పట్లేదు, ఇది ఒక అమ్యూజింగ్, రైట్? మనం మ్యాజిక్ చూస్తున్నాం అని అంటే అవతల పర్సన్ మాయం చేశారో చేయలేదో మనకు తెలుసు, అక్కడ అది ఇల్యూజన్ అని చెప్పేసి తెలుసు, కానీ మనం హ్యాపీగా ఫీల్ అవుతాం అది చూసినప్పుడు, వావ్ అనిపిస్తుంది, రైట్? సో ఇప్పుడు మీకు వచ్చే ఛాన్స్ ఏదో ఉంది తొందరలో, దానికి సంబంధించి మీరు అవతల పర్సన్ని అవతల సిచ్యువేషన్లో వావ్ అనిపించేటట్లు చెయ్యాలి, ఒక మ్యాజిక్ టైప్ అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, మీరు ఇంటర్వ్యూ కనుక అటెండ్ అవుతున్నారనుకోండి, మీరు చార్మింగ్గా ఆ పర్సన్తో మాట్లాడడము అంత అనమాట. I don't know, కొంతమందికి ఇంట్రెస్ట్ ఉండదు నేను ఇది చెప్తే, బట్ స్టిల్ నేను ఒక చిన్న ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను పర్సనల్లీ, దీనికి సంబంధించి చెప్పాలనుకుంటున్నాను. నేను ఫస్ట్ టైం ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు లాస్ట్ రౌండ్లో మాట్లాడేదనమాట. నాకు యాక్చువల్లీ కంప్యూటర్ లైక్ ఇదంతా వర్క్ చేయడం అంతా ఇష్టం ఉండదు అస్సలు, కానీ అప్పట్లో ఇంకా తప్పదు, చేయాల్సిందే వచ్చింది. సో ఇంటర్వ్యూ చేసే అతను నాకు క్వశ్చన్ అడిగింది ఏంటి అని అంటే, నువ్వు ఈ జాబ్ ఎందుకు తీసుకోవాలనుకుంటున్నావు, ఎందుకు నీకు ఈ జాబ్ దేనికోసం అని అంటే, నా ఆన్సర్ ఏముందంటే నేను వాషింగ్ మిషన్ తీసుకోవాలి, మిక్సర్ గ్రైండర్ కొనుక్కోవాలి, అందుకని నాకు ఈ జాబ్ కావాలి అని చెప్పాను అనమాట. ఓకే, ఫన్ వేలో. ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటి అని అంటే, ఎవరైనా సరే ఆన్సర్ వింటే జాబ్ వస్తుంది అనిపిస్తుందా? No, right?
అక్కడ ఒక 40 మెంబర్స్ ఏమో వచ్చారు ఇంటర్వ్యూకి, నేను మాత్రమే సెలెక్ట్ అయ్యాను అనమాట అందులో. ఓకే, సో నేను షేర్ చేయాలనుకున్నాను, ఎందుకనంటే అక్కడ కాన్ఫిడెన్స్ చూసేది మనకి, రైట్? ఈ పర్సన్ ఎంత ఈజీగా వర్క్ని హ్యాండిల్ చేస్తారు ఏంటి అని చెక్ చేస్తారు. సో ఇప్పుడు మీకు ఇక్కడ కూడా మెసేజ్ అలాంటిదే, భయం అనేది డెఫినెట్లీ చూపిస్తుంది. కాబట్టి మీరు ఇల్యూజన్ అంటే అది క్రియేట్ చేయడం అనమాట, కాన్ఫిడెన్స్ని క్రియేట్ చేయడం, నేను చేయగలుగుతాను ఈ వర్క్ని, నాకు ఆ పొటెన్షియల్ ఉంది అని చెప్పి మిమ్మల్ని మీరు మీ చామ్తో లైక్ అవతల పర్సన్ని గెలవాలి అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, సో తొందరలో సమ్ సార్ట్ ఆఫ్ మీకు అలాంటి న్యూస్ అయితే వస్తూ ఉంది. సో ఇంకా మీ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది మీరు ఎలా యాక్ట్ చేస్తారు అని చెప్పేసి. ఓకే, సో ఆ కాన్ఫిడెన్స్ని మెయింటైన్ చేయండి, డెఫినెట్లీ మంచి గుడ్ న్యూస్ వస్తుంది. అండ్ వచ్చింది అనుకోండి, నాకు వచ్చి మీరు కమెంట్స్లో తెలియజేయండి. అండ్ అఫ్ కోర్స్ చాలామంది పర్సనల్ కూడా షేర్ చేసుకుంటారు, వచ్చి మీరు పర్సనల్గా కూడా షేర్ చేసుకోవచ్చు. ఓకే, సో అదనమాట. సో తొందరలో న్యూస్ అయితే వస్తుంది, కానీ ఇదంతా మీ మీద డిపెండ్ అయి ఉంటుంది, మీ చామ్ మీద డిపెండ్ అయి ఉంటుంది అన్నట్లు మీకు మెసేజ్ అనమాట. భయం అనేది జస్ట్ అది కొద్దిసేపు వరకే, అది ఎనీవే ఎండ్ అవుతుంది. సో మీరు దాని మీద కొంచెం ఫోకస్ చేయండి అంతే. మీకు ఆల్రెడీ ఇంకా ఏంటి అని అంటే మీరు పొటెన్షియల్ మీకు ఉంది కూడా, అది మీ భయం అనేది రిమూవ్ చేసేస్తే ఆటోమేటిక్లీ మీ కాన్ఫిడెన్స్ ఏంటి, మీ స్కిల్స్ ఏంటి, ఇవన్నీ మీకు తెలుస్తుంది అనమాట. ఓకే, సో అది ఇక్కడ మీకు స్పెసిఫిక్ మెసేజ్. సో ఎనీవే ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది రెజొనేట్ అయ్యింది అండ్ హెల్ప్ అయ్యింది అని అనుకుంటున్నాను. హెల్ప్ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.